ఇంకొక పక్క యాభై లక్షల క్యూసిక్స్ ప్రవాహాలని నది డైవర్ట్ చేసే ప్రాజెక్ట్ ఇది చైనాలో ఉండే త్రీ గేజెస్ కూడా మీరు చూస్తే గార్జెస్ చూస్తే దీనికంటే తక్కువ ప్రపంచంలోనే అతి ఎక్కువ నీళ్లు డైవర్ట్ చేయడమే కాకుండా ప్రవహించే నది ఈ గోదావరి నది ఇంకొక పక్కన ఇది డయాఫామ్ వాల్ మీరు చూస్తే చాలా సెన్సిటివ్ నైంటీ మీటర్స్ కింది వరకు డయాఫామ్ వాల్ స్పెషల్ టెక్నాలజీతో పూర్తి చేశాం అలాంటి సున్నితమైన డయాఫామ్ వాళ్ళ ఇది ఇంకొక పక్కన ఇరవై మీటర్లు ఎత్తు పదహారు మీటర్లు వెడల్పు ఉన్న అతి భారీ గేట్లు బిగ్గెస్ట్ గేట్స్ ఇంకొక పక్క మూడు వందల తొంభై కిలోమీటర్ పొడవున్న కుడి ఎడమ కాలువలు అటు ఉత్తరాంధ్ర ఇటు వచ్చే కొందికి రైట్ మెయిన్ కెనాల్ రెండు కూడా త్రీ నైంటీ కిలోమీటర్స్ ఉన్నాయి ఇంకొక పక్క ఇప్పుడు జరిగే పెద్ద ప్రాజెక్టులో ఒకటి భవిష్యత్తులో కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు మనం నిర్మాణం చేయము ఇదే లాస్ట్ ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఒకసారి చూసి అనలైజ్ చేస్తే ఇంత పెద్ద ప్రాజెక్టు మళ్ళా వస్తుంది ఇది కూడా లేదు అదే మరి ఇంకొక పక్కన ఇరవై నాలుగు గంటల్లో ముప్పై రెండు వేల మూడు వందల పదహైదు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి గిన్నెస్ రికార్డు కూడా సాధించారు ఆ రోజు ఈరోజు చూస్తే ఏ ప్రాజెక్టులో నిర్వహించిన కాంక్రీట్ పనులు పోలవరంలో చేయడం జరిగింది ఇవన్నీ కూడా సైలెంట్ ఫ్యూచర్స్ కొన్ని మాత్రం